ఇప్పటి వరకు సేకరించిన దేవరాత గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు మూడు ఇంటిపేర్లు. ఆర్యవైశ్య ఏడు ఇంటిపేర్లు. కాసలనాట్లు ఒకటి intiperu. వెలనాటి వైదికులు మూడు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన దేవరాత గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన దేవరాత గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు ఇంటిపేర్లు. గోకులానందం, తంపెళ్ల, తరిపెల్ల. ఇప్పటి వరకు సేకరించిన దేవరాత గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య ఇంటిపేర్లు. దొడ్డి, పెదమల్లు, పసలపూడి, మామిళ్లపల్లి, మామిళ్లపల్లి, రంగా, వేమూరి. ఇప్పటి వరకు సేకరించిన దేవరాత గోత్రంలో ఉన్న కాసలనాట్లు ఇంటిపేర్లు. వారణాసి. ఇప్పటి వరకు సేకరించిన దేవరాత గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. మంగిపూడి, మంచావఝుల, మండవిల్లి. ఇప్పటి వరకు సేకరించిన దేవరాత గోత్ర ప్రవర వివరాలు. గోత్రం దేవరాత. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, దైవరాత. సూత్రం ఆపస్థంభ. గోత్రం దేవరాత. త్రయార్షేయ ప్రవర, విశ్వామిత్ర, అఘమర్షణ, దేవరాత. సూత్రం తెలుసుకోవాలి. గోత్రం దేవరాత. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, దేవరాత. సూత్రం ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన దేవరాత గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు హిరాకుల, హీరాకుల, హరిత, హరితకుల, హీరరాజ, హిరరాజకుల, హిరరాతకుల, హిరరాసికుల, హీరరాసికుల. గోత్రం దేవరాత. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, దైవరాత. సూత్రం ఆపస్థంభ. సంకేత నామాలు హిరాకుల, హీరాకుల, హరిత, హరితకుల, హీరరాజ, హిరరాజకుల, హిరరాతకుల, హిరరాసికుల, హీరరాసికుల. గోత్రం దేవరాత. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, దేవరాత. సూత్రం ఆపస్థంభ.